ప్రజావాణిలో వచ్చే ఫిర్యాదులను నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ ప్రజావాణి హాల్లో నిర్వహించిన ప్రజావాణిలో ప్రజల నుండి కలెక్టర్ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి ప్రజావాణి ద్వారా ఈ జిల్లాకు సంబంధించిన ప్రజావాణి ఫిర్యాదులు, జిల్లా ప్రజావాణిలో వచ్చే ఫిర్యాదులను ఎప్పటికప్పుడు సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. ప్రజావాణి సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఫిర్యాదుదారులకు తగిన సమాచారం అందించాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. ఈ రోజు ప్రజావాణికి మొత్తం అరవై రెండు ఫిర్యాదులు వచ్చినట్లు కలెక్టర్ తెలిపారు. కార్యక్రమంలో C P O J Venkataramana, Z P C E O Yadaiah, జిల్లా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మీరు కంప్లైంట్ ఇస్తే ఎంక్వైరీకి వచ్చిందా లేదంటే
ఈడ ఇచ్చినాకనే ఆడికి వచ్చింది.
మరి పాత రెసిప్ట్ ఉంటుంది కదా కంప్లైంట్ ఇచ్చింది.
ఈడ ఈడ ఇచ్చింది ఉంది.
ఆ, అది కావాలి, అది కావాలి.
తీసుకురా.
బిల్స్ సబ్మిట్ చేశారా?
చేసింది.
ఎవరికి?
ఇగో మీరు చెప్పిన తర్వాత
మరి ఫైవ్ ఇయర్స్ బిల్స్ అయితే నేను ఇవ్వలేదు. మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి ఎందుకు?
సార్, మేము పోయిన సంవత్సరం కూడా ఇచ్చాం.
లాస్ట్ నేను వచ్చిన తర్వాత టైం నుంచి మీకు సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా చెప్పిన బిల్స్ ఇవ్వండి, మీరు ఆ.
ఇచ్చిన సార్ పైన.